కొడుకా, నువ్వు పొడిసేటి పొద్దురా, నేను కూకేటి పొద్దును కొడుకా. అందుకొరకే అన్నారు నాయనా, రాలిపోయే పువ్వుకు రంగులు ఎందుకన్నారు, వాలిపోయే పొద్దుకు వర్ణాలు ఎందుకన్నారు నాయనా.
అమ్మా
నేను కట్టిన బట్ట మళ్ళా కట్టవత్తనా కొడుక, తిన్న తిండి మళ్ళా తినత్తనారా అయ్యా. ఒరి కొడుకో, ఏ మానవుడైన వెయ్యళ్ళు బ్రతకరాలేదు, స్వర్గానికి దంతలు కట్టబోడు. వెయ్యళ్ళున్న ఏరు తప్పది, నూరేళ్ళున్న సావు తప్పది. కోటి విద్యలు కూడి కొరకే ఎన్నాళ్ళు బ్రతికిన ఈ పాపకారి చెత్తకాడి కొరకే రాయ్యా. కొడుకా, సావన్న మాట మరిచిపోయి ఈ తమ్ముడిని సాగుపోరా, తమ్ముని దూరం కొట్టకు నాయనా.
అమ్మా
వానల పాలే కల్తే కాని పనసలెక్కి పారే, నీళ్ళ నీళ్ళ కల్తే కాని నిమ్మలకి పారే. ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా కొసాకరికి ఎవరి రక్తం వారికి కొట్టుకుంటది రాయ్యా అని గిట్ల మాట్లాడేది మాట్లాడంగానే యమధర్మరాజు కళ్ళ చూసినేమో పాశం వేసిండు. భార్య భర్తల జీవనాలు కనుకనేమి ఒక్క ఏపున తీసుకొని పోతా ఉన్నాడమ్మా. వీర కొట్టుకొని ప్రాణాలు వదులుతున్నారమ్మా.
విలవిల విలవిల కొట్టుకొని మాత్రం మన ప్రాణాలు విడిచిండ్రు, ప్రాణాలు విడిచిండు. మరి అటువంటి మాత్రం మన తోటమ్మ పదే అయ్యో భగవంత, తల్లి చచ్చిపోయి తండ్రి ఉన్నా మంచిగుండు, తండ్రి చచ్చిపోయి తల్లి ఉన్నా మంచిగుండు, పిల్లలు పెద్దోళ్ళు కాబోయి, పిల్లగాడు ఏడేళ్ళ పిల్లగాడా పెద్ద కొడుకు, చిన్న కొడుకు ఇరవై ఒక్క రోజులు ఎత్తురు ముద్దాయ, పిల్లలు ఎట్లా బతుకుతారు? అవ్వాయి ఉంటేనే మరి అటువంటి మాత్రం అనగా తల్లిదండ్రులు ఉన్నప్పుడు తమ పల్లెటూళ్ళల్లో మన పని పోయి వచ్చినట్టు పిల్లలు లేకపోతే అయ్యో పొద్దున్నాక నేను చేనులో వేనా, నా కొడుకు ఏడవా, నా బిడ్డ ఏడవా అని చెప్పి అవ్వ వచ్చినాక కాలు రెక్కలు కడుక్కోకుండా కూడా నాలుగు ఇళ్ళు తిరిగి కొడుకులు వెనుకాడు కచ్చుకుంటుంది, బిడ్డలు వెనుకాడు కచ్చుకొని కొడుకా నిన్న ఎవరన్నా కొట్టిర్రా బిడ్డ పొద్దాక, బిడ్డ నిన్న ఎవరన్నా తిట్టిర్రా అని చెప్పి ఆ పిల్లలు మాత్రం కోడి కదా రెప్పల కింద కప్పుకున్నట్టు పిల్లలు కప్పుకుంటుంది. అవి అసోంటిది మాత్రం తల్లిదండ్రులు ఉంటేనే పిల్లలకు ఓసారి కాబట్టి ఓసారి అడ్డం పడితే దెబ్బలు తాకుతున్నాయి. అసోంటి తల్లిదండ్రులు లేని పిల్లలు ఇలా వీళ్ళు దయ్యాల పాలవుతారా, తల్లిదండ్రి పేర్లు ఇలా అంగళ్ళ పాలవుతారా, అవ్వయ్య లేని పిల్లలు అని కనగంటి పుట్టాడు కన్నులు తీస్తారా వచ్చిన మంది. ఆమె ఏడిచినప్పుడు మాత్రం అనగా ఆమె అటువంటి చచ్చిపోయిన పిల్లలు ఎంత పుణ్యాతులు అయితే మరి నాలుగైదు రోజులు ఇంటి ముందర పిల్లలు ఉంచుకుంటారా, ఎవరినైనా దానం చేయవలసిందేనే. ఆమె జోడుగా రెండు కాట్నాలు వేసి వచ్చారు. కాట్నాలు వేసి వచ్చి ఇంటికి వచ్చి మాత్రం పేడ కట్టి ఆ పేడల్లో ఇద్దరిని వండుకోబెట్టిర్రు. ఆ ఎవరు ఆ రాజును రాణిని పండుకోబెట్టినప్పుడు మరి అవ్వ చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పట్టన్నా, అయ్య చచ్చిపోతే పెద్ద కొడుకు పట్టన్నా, మరి అగ్గి పెట్టాలంటే ఇద్దరు చచ్చిపోయారు ఒక్కసారి కుండే వాళ్ళు పట్టాలే అని అంటే చిన్న కొడుకు పట్టుకొని నడదామంటే ఇరవై ఒక్క రోజు నెత్తురు ముందాయే, చిన్న కొడుకు అగ్గికుండ ఎట్లా పట్టుకొని నడతాడు అని ఆనాడు మాత్రం అనగా వాళ్ళు భార్య భర్తలు అటువంటి అయినా కానీ లోకం మీద భార్య పుట్టినాడు భర్త పుట్టలేదు, భర్త పుట్టినాడు భార్య పుట్టలేదు. భార్య చచ్చిపోయినప్పుడు భర్త చచ్చిపోతాడన్న నమ్మకం లేదు, భర్త చచ్చిపోయినప్పుడు భార్య చచ్చిపోతాడన్న నమ్మకం లేదు. ఎంత పుణ్యాతులైన వాళ్ళు ఇద్దరు బాణం ఒక్కనాడు పోయిందంటారు లోకము. పెద్దోనికి దానం పోసిండ్రు, చిన్న తమ్ముడిని కనుకనే బావ పట్టుకున్నాడు, కుండ చేత పట్టుకున్నాడు కొడుకు. గోవింద గోవింద అన్నారు. పీనుగలు లేపుర్రు ఇంటి ముందరికి వెళ్ళి. మనిషి అన్న తనకు మనం నిత్యం లేదు. ఇవాళ ఇంట్లో తెల్లారితే మంచిదే, ఇలా అన్నం తింటే తినదాకా అరిగేదాకా నమ్మకం లేదే. ఇంట్లోకెళ్ళి మనిషి బయటికి పోతే వచ్చేదాకా నమ్మకం లేదు. అరే రే నీళ్ళ మీద బుడుగేసినట్టుతో మన అటువంటి మాత్రం మన జీవనం అటువంటిది. ఆ బుడుగు ఎప్పుడు చుట్టిపోయేది తెలియదు, ఇళ్ళకెళ్ళి గాలి ఎప్పుడు పోయేది తెలియదు. ఉన్నన్ని రోజులకి ఇది నీది కాదు నాదని కొట్లాడుకుంటాం కానీ సచ్చినాడు పట్టుకపోయేది ఏమి లేదే. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివ అన్నదమ్ములంట. వాళ్ళు చేసిన మేము చూస్తున్నా మట్టి బొమ్మలంట, మట్టి మాయ బొమ్మలంట. చేతుల బెల్లం ఉన్నంతసేపు కాకి బలగమంట, మనతో కాకి బలగమంట. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారు అంట ఈ ఏమాకుంపడంట. మట్టి దొంతులు మాయ సంసారం మట్టి పాలునంట, శివ శివ మట్టి పాలునంట. మట్టిలో మన్నయ్య కలిసిపోయినాడు ఏం రాదు అంట, మనతో ఏమాకుంపడంట.
మట్టి దొంగలు మై సంసారం మట్టి బాలనంట, శివ మట్టి బాలనంట, మట్టిలో మన్నై కలిసిపోయినాడు ఎవరాది అంట, మన గోయమా కుంపడంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మరియవాకు మనసా కొంత మరియవాకు. యములోడచ్చి తోలక బొంగ కొడుకులు రారంట, నీకో బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియబోకే మనస కొంత మురియబోకు, ఎవరోడొచ్చి తోలుకపోగా కొడుకు రారంట, మనకు బిడ్డ రాదంట.
పట్టె మంచమని పరుపులున్నాయని కొంత మరియవాకు మనసా కొంత మరియవాకు. యములోడచ్చి తోలక పోంగ పట్టిని పందిట్లా నిన్ను వరి గడ్డిలోనా.
పట్ట మంచములు పరుపులున్నాయని కొంత మురియబోకే మనస కొంత మురియబోకు, ఎవరోడొచ్చి తోలుకపోగా పట్టిన పందిట్లా హరిగదిలోనా.
ఊళ్ళకెళ్ళి కనుకనే ఊరు బయటకు వచ్చిండ్రు. ఊరు బయట ఇప్పుడు కల్లా చేయబడ్డరమ్మా.
ఇద్దరు కొడుకులు వచ్చిండ్రు. అటువంటి కనుక పెద్ద కొడుకు ఏడేళ్ల కొడుకు చక్రవర్తి అవ్వ చెవుల నోరు పెట్టి కొడుకు కనుకనే అవ్వ అవ్వ అని మూడు సార్లు పిలిచిండు. నాన్న చెవుల నోరు పెట్టి నానా నానా అని కొడుకు మూడు పురుగులు పిలిచిండు. చిన్న పిల్లగానికి ఏమరిగాను ఇరవై ఒక్క రోజు నెత్తురు ముద్ద నా కొడుకును తల్లి మీద వండేస్తే, బోర్ర బొక్కల కొడుకును వండేస్తే అప్పటికి మాత్రం పాలు లేవు ఆ కొడుకు. మానవుడు భూమి మీద పుట్టినప్పుడు బంగారం ఎనుకులాడు, ఎండు ఎనుకులాడు, నా బంగుళాలు ఎడవాయ భవంతులు ఎడవాయని ఎనుకులాడు. తల్లి సదుపాయం ఎక్కడున్నదా అని ఎనుకులాడుతాడు ఏ మానవుడైనా. చిన్న పిల్లగాన్ని అవ్వ మీద వండేస్తే పాల కొరకు పిల్లగాడు పాతలాడుతున్నాడే. అవ్వో పాల కొరకు పిల్లగాడు పాతలాడుకుంటా సదుపాయం దొరకపోయే వరకు ఎలుగెత్తి కీకలు పెడతాడు కొడుకు. ఓ అని ఉరుతా అంటే కొంతమంది లోపల ఓ తల్లి ఉన్నది, పసిపిల్ల తల్లి. ఊరికొచ్చి ఆ చిన్న కొడుకును శవం మీదకి తీసి ఎత్తుకొని రొమ్ము నోట పెట్టినప్పుడు అన్న చక్రవర్తి కళ్ళ చూసిండు, తమ్ముడే ఓరి తమ్ముడా పుష్వరుడా, ఇలా మందెత్తుకొని మనం కనుకనేమి పాలిస్తారా తమ్ముడా, మనం లేని పిల్లలు లేని పిల్లలు మనది మంచి చేతుల్లో బతికే అన్నాడు గా కొడుకు చక్రవర్తి. కలకల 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 కన్నీరు తీసినాడు. ఆ ఒకనాడు మాత్రం అనగా చూసినావా, దిప్పుడు గల్లం చేసే కాడ ఎంతమంది బిడ్డలున్నా ఎంతమంది కొడుకులు ఉన్నా మరి ఇంటికాడ శవం పండుకొని ఇంత పొడుగు అరిగడ్లేసినప్పుడు ఏడు మంది మనిషి కూడా ఆ దిప్పుడు గల్లం కాడ పిల్లలు వాళ్ళ కొడుకులు బిడ్డలు వచ్చి శవంలో నోరు పెట్టి మరి అటువంటి పిలుస్తా అంటే మందికి కూడా దుఃఖం వస్తుందట. అవి అక్కడ అవి అప్పుడు మాత్రం మనం ఎనుకున్న వాళ్ళు ముందట ముందట వెనకెత్తుకొని తీసుకొచ్చి కాట్నం మూడుస్తులు తిరిగి ఇద్దరు తీసి కాట్నం లోపల పెట్టి ఆ కన్న కొడుకు మాత్రం అనగా సుతులు పుట్టేది గతులు చేసేది. అందుకు ఆ కొడుకు మాత్రం అని అగ్గి పెట్టినప్పుడు కాట్నం కలి అంటుకున్నది.
బరా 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 కొండ పొడుగు మంటలేసిందే. కొండ పొడుగు మంటలేసినప్పుడు మాత్రం మనం మనున్న మనిషి సచ్చిన మనిషి తలకే వెళ్ళినప్పుడు ఆ శబ్దం వినద్దని చెప్పి తానానికి వెళ్ళిపోయారు. తానానికి వెళ్ళిపోయాక అగో ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు. తానం చేసి ఎవరి ఇళ్ళలో వాళ్ళు వచ్చినప్పుడు కళ్ళ కొడుకు కనుక రేపు చక్రవర్తి అయిన కానీ తమ్ముడిని ఎత్తుకొని ఇంటికి వచ్చిండే అవ్వా. తమ్ముడిని ఎత్తుకొని ఇంటికి వచ్చిండు. తమ్ముడా, అవ్వలేని బంగుళాలు నాయనలేని బంగుళాలు చిన్నవేని తమ్ముడా, అవ్వ అవ్వలేని బంగుళాలు అవి చిన్న పోయినాయి, అవ్వలేని
బంగుళాలు
నానలేని బంగుళాలు అవి చిన్న పోయినాయి, నానలేని బంగుళాలు మన ఇల్లు చీకటి చేతిరా అవ్వా అమ్మా.
బంగుళాలు
ఇల్లు చీకటి చేసి పోయినరావా అని పిల్లగాడు వెలుగెత్తి పెడతాడు. మూడో నాడు ముందు పక్షి పెట్టిండు, ఐదో నాడు వంతు పక్షి పెట్టిండు, తొమ్మిదో నాడు దినం పుట్టించి పదకొండు నాడు తల్లిదండ్రులు వేరే దినవారం ఏమంటారమ్మా.
మరి ఆనాడు మాత్రం మంత్రి వీరేశ్వరు అనుకున్నాడు. మరి ఆడవాళ్ళ చేతులు అర్థం దక్కది, మొగోళ్ళ చేతుల పిల్లలు దక్కరు. ఈ చిన్న పిల్లగాన్ని నేను ఎంత చదువుకోవాలి? మరి కొడుకులో తీసుకుపోయి నా భార్య చేతిలో పెడితే నా భార్య చదువుకుంటుందా అని ఈ కొడుకు చక్రవర్తిని ఎమ్మడి పెట్టుకున్నాడు. మరి పురుషుని బావలు పట్టుకున్నాడు. గుడిసెగాని బయట వెళ్ళిండే మాయమ్మ. అయ్యో సీతారామరాజ్యం కూడా ఇద్దరు పిల్లగాళ్ళు తీసుకొని మాత్రం అనగా గుడిసెకాడి కట్టిన భార్యని మడి పట్టుకుని బంగుళాలు వేడి కట్టానే. ఆనాడు మంత్రి వీరసేన ఏమన్నాడమ్మా? వీరసేన భార్య భద్రమ్మదేవి, బామా ఇక రాజుగారు నేను కత్తిరికాడికి వెళ్ళి ముందు రాజ్యం వెళ్తా. మరి పెద్ద కొడుకు చక్రవర్తి రాజును బడి తోలు, మరి చిన్న కొడుకు పుష్పరిని అనుకుంటా ఇంటికాడ కొడుకులు బయలమే బామా.
వీరసేనరాజు భార్య
ఏయ్
వీరసేనరాజు భార్య భద్రమ్మి. మరి వాళ్ళ గర్భస్థాన కొడుకులు లేరు, బిడ్డలు లేరు.
ఏయ్
మరి ఆనాడు మాత్రం భద్రమ్మ అనుకున్నది, మా గర్భస్థాన పుట్టిన కొడుకులు లేరు, మా గర్భస్థాన పుట్టిన బిడ్డలు లేరు, వీళ్ళని సాదుకునే రేపు రేపటికల్లా మేము అంతల పడ్డనాడు మాకు బుక్కెడన్నం పెట్టబోతురు అనుకున్నది.
ఏయ్
ఆ తల్లి భర్త వీరసేన మహారాజు కచ్చిన కాడికి వెళ్ళిపోయినప్పుడు ఆ కొత్త పెద్ద కొడుకుని కనుక నేమి చూసినవా తయారు చేసి బడికి పంపించనమ్మా.
చిన్న కొడుకు పుష్పని చేత పట్టుకున్నది. అలలలా స్వామి రామో రామన్న రామ, స్వామి రామో రామన్న రామ, రాఘవ రామన్న రామో, స్వామి రామో రామన్న రామ. పతివారు తల్లి అయ్యా పౌరంగా తల్లి వచన పతివారు తల్లి
ఈ తల్లి కనుకనే భద్రంబిదేవి ఇద్దరు పిల్లలు ఆదుకోగా మరి ఏనాడు కనుకనేమి ఆత్మగల్ల బిడ్డ విజయవ్వలేదని తల్లి గల్ల కౌరవ తింటేమచ్చే తాగుతేమచ్చరని యాభై ఒక్క రూపాయి దానం చేసిందయ్యా. అల్లల్లానే రల్లు అల్లానే రల్లు అల్లల్లానే రల్లు
నేరల్లో
ఏదంటా మీ బిడ్డ బిడ్డ అవ్వా అల్లల్లానే రల్లో బిడ్డంట వెళ్ళిపోగా తల్లి కొమరవ్వ నేను వెళ్ళిపోతా ఉన్నా. అవ్వా మీ ఇంటికి వద్దామంటే మీ ఇల్లు తోవా నాకు దొరకలేదే అవ్వా. నా కొడుకు ఉంటాడు నా బిడ్డ ఉంటాడవ్వా అల్లల్లా నేరలో. అమ్మమ్మ ఉన్నదాని నా ఇద్దరు పిల్లలు మీ ఇంటికి వచ్చిన నాదో అవలేని పిల్లలని దూరం కొట్టకుంటివి మీరు దూసరించకుండ్రి. ఎండు మీరు పెట్టకున్న బంగారం మీరు పెట్టకున్నా గాని ఇద్దరు పిల్లల కష్ట సుఖము మీరు అడిగి అవ్వా కమలాము అన్నం పెట్టి నా యొక్క ఇంటికి మీరు లాగదోలరే అమ్మా ఓ తల్లి కౌరవ్వా. ఇంతేసి మందిలోన ఏది విధి అవ్వా అల్లల్లా నేరల్లో. హరహరానన్నా
అడవిలిల్లు కట్టే అల్లల్లా నేరల్లో
ఏడంట మీ కొడుకు కొడుకు సురేషు అల్లల్లా నేరల్లో. ఓ తల్లి గౌరవ, నేను పోతన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా. ఈ కొడుకు వస్తాడా నీ తొవ్వ చూడవోకే, నా దారి చూడవోకు. శివుడేమో చెట్టు పెడితే ఎవడు కాయబోతే రమ్మాని బిడ్డే. ఎవడొచ్చి తోలుక బొంగ ఎవరడ్డం రాలే లల్లానేరల్లో. అమ్మా నేను పుట్టిన నాడు సంబరపడ్డావానే, సంతోషపడ్డావానే. పుట్టిన పడ్డానాడు చెడన్నం పెడతాడు నన్ను అరుచుకుంటాడని, నన్ను అవతార వారెత్తాడు అని అనుకున్నావా ఓ తల్లి గౌరవ్వా. నీ గర్భాన పుట్టిన నాడు నడవంత్రము రాత రాసు కట్టుకున్నా.
ఇయా ఏడంట తమ్ముడు ఏడాగానారాడు తమ్ముడు బాలయ్యా. ఇయా తోడ పుట్టిన తోడు నీకు అది గచ్చినాడా నీ తమ్ముడు బాలయ్యా. ఇయా ఓ అక్క సూనవ్వ నేను తన్నా తమ్ముణ్ణి పోతా ఉన్నా. ఏడంట మీ తండ్రి ఏడాగా నారాడు మీ తండ్రి అయినయ్యా. నీ భర్త ఐలయ్యా నీకు అది గచ్చినాడా నల్లా నేరల్లో. కన్న తండ్రి ఎల్లి పొంగ ఎవ్వలకేమో చెప్పే అల్లల్లా నేరల్లో. ఓ బిడ్డ సుగుణవ్వా నేను తన్నా బాబును తన్నా. ఇవాళ ఈరోజు నా పేరు తీసినావా నా బిడ్డ సుగుణవ్వా. ఆగో ఆత్మగల్లా మరి ఆ భర్తకు ఆ తండ్రికి ఆ తమ్ముడికి సర్గలోకం ఉండాలి. మరి మనున్న సుగుణవ్వకు పుట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి.
భర్త ఈ పేరు పేరు మరి భర్త ఎర్రవెల్లి మల్లయ్య అని కానీ మరి భార్యగా ఐలవ్వ మరి ఎందరో కానవస్తారు నా భర్తను కళ్ళ పడుతున్నా అని భార్య కనుకనేవి ఐలవ్వ ఇవాళ కనుక యాభై ఒక్క రూపాయి రచన చేసింది.
భర్త మల్లయ్య పేరు కదా ఐలవ. ఐలవ.
కొమ్మ మీది కోయిలమ్మ నా భర్త జాడా చెప్పరమ్మా, అయ్యో కొమ్మ మీది కోయిలమ్మ నా భర్త జాడా చెప్పరమ్మా, గంతులే తెలియదూడా నా భర్త జాడా చెప్పరమ్మా, పోతున్నా పోతున్నా భార్య నా భార్య ఐలవ్వా,
పోతున్న పోతున్న భార్య భార్య
నా భర్త వస్తాడాని భార్య నా తొవ్వ కూడా ఓకే బామా,
బామా
ఇయ్యా రానంటే ఎవడత్తి బామా నన్ను రమ్మని పిలిచితే బామో,
బామా రమ్మని పిలిచింది బామా,
అయ్యో ఇచ్చిన దేవుడే బామా నన్ను మెచ్చి కొంటావా ఏ బామా,
వచ్చిన దేవుడే బామా నన్ను మెచ్చి కొండవాయే బామా,
ఇయ్యా నీలాని నీ బొట్టే బామా నీళ్ళల్లా కలిపిన బామా,
నీలారిని కొట్టే బామా నీళ్ళల్లో కలిపిన బామా,
పాయిరాల దండ బామా మనది పాచిపోత ఉన్నదా,
అయ్యాల తండ్రి బామా నీ బాజిపోత ఉన్నదేమో,
అయ్యో అవతాల మనదంట బామా అడవి పాలు అయిపాయే,
బామా అడిగి పాలు బాయే,
యా నీ చేతి అన్నమే బామా నాకు బాకి తీరినాదే బామో.
బామా నాకు బాకి తీరిన బామా.
ఆగో ఆత్మగల్లగా తండ్రిగా భర్తకు సర్గలోకం ఉండాలి, భార్యకు మోక్షం ఉండాలి. ఓ రఘురామచంద్ర వేణి రామది రామ ఓ రామ రఘురామ రాముడాని రామన్న రాఘవ రామ రఘురామ రామ ఎవలేల పట్టాలైతరా రామ రఘురామ దేవ. అటువంటి కనుకనేమి తల్లి భద్రమ్మ అగో చిన్న కొడుకును కనుకనేమి అల్లారు అత్తాది గారి చేతుల పంచలు పెంచుతున్నావా. ఓరి అట్లా కొన్ని రోజుల రోజులు కడతా ఉన్నాయా, ఇక దినములు కడతా ఉన్నాయా. అందుకొరకే అన్నారు తల్లులారా, కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలే బహు గొప్పయాట. మనిషి నిలబడితే ఆగుతాడు గాని కాల వేదన ఏనాడు ఆగబోదు. అగో చిన్న కొడుకు పుష్పను ఆడుకోగా పెంచుకోగా అంట అంటే అంట అంటే ఏడాది పిల్లగాడు పెరుగుతాడు. అగో రోజాక రోజు చిన్న పెద్ద కొడుకు బడి పంపిస్తాంది. చిన్న కొడుకు ఆడుకోగా పెంచుకోగా ఆనాడికి ఐదేళ్ళ పిల్లగాడు.
ఐదేళ్ల పిల్లగాడు కాదేవి దేవుడు. ఐదేళ్ల కొడుకు బయటికి వచ్చి, కొడుకా పుష్కరుడా, మరి అన్నతోటి బడికెళ్ళిపోవాలని చెప్పి ఆనాడు కోట్ల తీసుకుపోయి తీసుకుపోయి పలకా బల్పం కొనిపించింది. పెద్ద కొడుక తమ్ముడు తీసుకుని బడికెళ్ళిపోరా అన్నప్పుడు సరే తమ్ముడా రారా అని చెప్పి ఆగో ఇద్దరు అన్నదమ్ములు బడికి బయలుదేరిరు వాళ్ళు. అరే పొడిసె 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 పొత్తు పడిచెరా నాగులో నాగమల్లె దారిలో, పొత్తు పడిచెరా నాగులో నాగమల్లె దారిలో, కాత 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 వెన్నెల కాతే నాగులో నాగమల్లె దారిలో, వెన్నెల కాతే నాగులో నాగమల్లె దారిలో, ఆ వెన్నెల వెలుగుల్లో ఎవరత్తరా నాగులో నాగమల్లె దారిలో, ఎవరత్తరా నాగులో నాగమల్లె దారిలో. పోత ఉన్నారా నాగులో నాగమల్లె దారిలో, పోత ఉన్నారా నాగులో నాగమల్లె దారిలో. ఇద్దరు కొడుకులు కనుకనే ఏటి గంట పాట మీద మాలింగం సాముగుళ్ళు గుళ్ళం కూడా బల్లబేడి ఎరవచ్చరమ్మా. ఆగో పిల్లగాడు పుష్పరుడు కనుకనే చిన్న కొడుకు పొద్దున చెప్పిన చదువులు మాపడం పేపుతాడు, మాపడం చెప్పిన చదువులు మరణాలు పేపుతున్నాడట. అరే అట్ల కొన్ని రోజులు గర్త ఉన్నాయా నాగులో నాగమల్లె దారిలో, గర్త ఉన్నాయా నాగులో నాగమల్లె దారిలో. మరి రోజాక రోజు దినాక దినము ఆ తల్లి చేత కమలం అన్నం తింటారు, బడికి వెళ్ళి వస్తారు. అట్లా రోజు దినములు కడతా అంటే పిల్లగాళ్ళు ఇంత ఇంత పెద్దలు అవుతున్నారావా. మరి ఇంత ఇంత పిల్లగాళ్ళు కనుకనేమి అవి మిన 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 మీసం వస్తాంది. ఆ తల్లి అంత ముద్దుగా చదువుకుంటాంది. ఆ కడుపులో పుట్టకున్నా కానీ కడుపులో పుట్టిన తల్లి లెక్క, కడుపుతోటి కన్నా తల్లి లెక్క మాత్రం చూసినా వీరసేన మహారాజు ఒక్కనాడు ఒక్క దెబ్బ కొడతలేడు. ఎందుకొరకు అంటే ఆ వైలేని పొలగనని చెప్పి అల్లారు ముద్దుగా దారుకుంగా పెద్దగా ఈ ఆ కానానికి చూడు ఇద్దరు కొడుకులే అమ్మా మాయమ్మో.
మరి పెద్ద కొడుకు చక్రవర్తి రాజు ఆనాటికి ఇరవై ఏళ్ళ కొడుకు. మరి బడి వేరే పిల్లలు ఇంటికి పోదాం తమ్ముని మడి కట్టుకొని ఈ చక్రవర్తి రాజు బయలుదేరి ఇంటికి వెళ్ళిపోదామని మరి ఇద్దరు బడికాంచి పిల్లగాళ్ళు బయలుదేరి అల్లనేరాడి అల్లనేరాడి ఇద్దరు అమ్మోలు బయలుదేరి.
అలనే రాడి అలనే రాడి వాడాలి ఎల్లే నేరాలి కుందమాయిడి. అలనే రాడి అలనే రాడి ఇక్కడికి దగ్గర చేరుకట్టారే కుందమాయిడి.